హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి సండే రోజు vlog అయితే షేర్ చేసుకుంటాను. ఇంకెవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఇంకా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే షాప్కు వెళ్ళేసి అయితే ఇంకా వీటి కోసం అయితే మార్నింగే వెళ్ళిపోయారనమాట. ఇంక ఇవి వచ్చేసి మనము paya curry చేసుకుంటాం కదా, మేక కాళ్ళు అంటారు కదా అవన్నమాట. అక్కడే మనకి మంచిగా కాల్చి ఇచ్చేసి పైన స్కిన్ మొత్తం తీసేసి ఇస్తారంట. ఇంక ఇలాగైతే తెచ్చుకున్నాడు. ఇంకా మా husband అయితే ఇంకా ఒక్కసారి ట్రై చేశాడు అనమాట. మనకి బయట ఆర్డర్ చేసుకున్నాడు, మన స్విగ్గీలో ఆర్డర్ చేసుకున్నాడు మేము చెన్నైలో ఉన్నప్పుడైతే. ఇంకా అప్పుడు కొంచెం నచ్చిందంట. ఇంక ఇప్పుడు ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాము, ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకొకటి తీసుకొచ్చుకుని అయితే నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. మంచిగా అయితే మనకి సాల్ట్ పసుపు అవన్నీ వేసి అయితే క్లీన్ చేస్తూ ఉన్నాడు. ఇంకైతే నేను అందులో ఒక మసాలా కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, మనకైతే మిరియాలు అనమాట. మేము రీసెంట్గా గోకర్ణకు వెళ్ళాం కదా, అక్కడి నుంచి అయితే తీసుకొచ్చుకున్నాను. కొన్ని అయితే ఎలా ఉంటాయి అని చెప్పి తీసుకొచ్చుకున్నాను. మరి చాలా బాగున్నాయి అనమాట. నేను ఓపెన్ చేసి అయితే ఏమో చూడలేదు వచ్చినప్పటి నుంచి అయితే. ఇంక ఇప్పుడైతే నా దగ్గర మిరియాల పౌడర్ ఉండింది, ఇంకా అది ఎందుకని చెప్పేసి ఇంకా ఎలానా మిరియాలు ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే ఇంకా అవైతే ఓపెన్ చేశాను. చాలా బాగున్నాయి అనమాట. ఫ్లేవర్ అయితే చాలా ఘాటుగా వస్తున్నాయి. నీకు మీకు ఇందా చూపించా కదా, ఒకే దానికి అలానే ఉండిపోయాయి అనమాట. చాలా న్యాచురల్గా ఉన్నాయి అనమాట ఇవైతే. అరే బాగున్నాయి, ఏం కొంచెం తీసుకుంటే బాగుండేది అనిపించింది అనమాట. ఇంకా నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా ఒకవేళ వెళితే ఈసారి మాత్రం కొంచెం ఎక్కువ తెచ్చుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అనమాట మనకు అక్కడి నుంచి తీసుకొచ్చినవన్నీ అయితే. ఇంకా అయితే నేను పాయా కర్రీలోకి అయితే మసాలా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నాకు ఏమి రాలేదండి, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇంకా తీసుకొచ్చినప్పుడు అయితే ఇంకా కర్రీ ప్రిపేర్ చేసేవాళ్ళు కదా, అలా ఎలా యూట్యూబ్లో ఎవరొకరు ఛానల్లో చూసేసి అయితే ఇంకా ట్రై చేద్దాం ఇంకా ఎలా వస్తుందని చెప్పేసి, ఇంకా ఫస్ట్ టైం కదా అందుకని చెప్పేసి అయితే ఇక్కడ ఫస్ట్ టైం అయితే ఇంకా ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా అవైతే నీట్గా అయితే ఇంకా వాష్ చేసిందే వాష్ చేసి అయితే ఇంకా సైడ్ అయితే ఇంకా కాళ్ళు అయితే ఇంకా కడుగుతూనే ఉన్నాడు. ఇంకా ఎంతసేపు కడిగాడో. ఇంకా అవంతా అయిపోయిన తర్వాత అలానే చికెన్ కానీ తీసుకొచ్చారన్నమాట. ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా చికెన్ అదంతా నేను వండలేదులేని జస్ట్ ఈ కర్రీ ఒకటి ప్రిపేర్ చేశాను. ఇక్కడ మసాలా అయితే వేస్తూ ఉన్నాను కదా, మా బాబు అయితే ఇంకా నిద్ర లేవలేదన్నమాట, పడుకోనే ఉన్నాడు. ఇంకా అందుకని ఇక్కడైతే అంత ప్రశాంతంగా కూల్గా అయితే ఇంకా వర్క్స్ అనేది చేసుకుంటూ ఉన్నాము. ఇంక ఈ లోపు అయితే ఇంకా మా బాబు కానీ లేచేశాడు. ఇంకా paya curry మొత్తం అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంక విజిల్స్ పెట్టేసి వచ్చేసాను. ఇక్కడ చూసే కదా, ఆ లైటింగ్ నా తలకు పెట్టేసి ఇంక ఎలా ఆడుతూ ఉన్నాడు. ఇలా చేస్తుంటాడు అనమాట మా బాబు ఖాళీగా ఉంటే. ఇక అక్కడైతే ఒక టెన్ విజిల్స్ వరకు ఏమో రానిచ్చానులే అండి. ఇంకా అప్పటికి సరిగ్గా ఉడకలేదనమాట. మళ్ళీ ఒక త్రీ ఫోర్ విజిల్స్ పెడితే అప్పటికి కొంచెం అయితే ఉడికింది. ఇంక ఇక్కడైతే సైడ్కి దోశలు అవి వేసేస్తూ ఉన్నాను. కొంచెమే ఉండిందిలేండి దోశ పిండి అయితే ఎక్కువ లేదు, ఇంకా వాళ్ళిద్దరికి సరిపోద్ది. ఇంకా అందుకని ఇంకా వాళ్ళిద్దరికైతే ఇలాగ దోశలు అయితే వేసిస్తూ ఉన్నాను. ఇది బేసిక్గా చెప్పాలంటే లాస్ట్ ఉండిపోయింది అనమాట పిండి అయితే. ఇంకా అందుకని కొంచెం అలాగా సరిగ్గా రాలేదు దోశలు. ఫస్ట్ రెండు అయితే సరిగ్గా రాలేదనమాట. నెక్స్ట్ వన్నీ కొంచెం మంచిగానే వచ్చాయి. ఇంక ఇక్కడైతే ఇంకా ఉడికిందా లేదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఏం టేస్ట్ చే చూడనులేండి. ఇంకా మా వారు వచ్చేసి అయితే ఇంకా టేస్ట్ చూస్తూ ఉన్నాడు. ఇంక ఉప్పు కారం అవన్నీ సరిపోయాయి లేదా అని చెప్పేసి టేస్ట్ అయితే చూస్తూ ఉన్నాడు. ఇంకా సండే కదా, ఇంకా ఒకసారి ట్రై చేద్దామా అని చెప్పి తీసుకొచ్చాడు. ఇంకా తీసుకొచ్చినప్పుడు ఇంకా కాదనలేం కదా, ఇంకా ఎలా అయినా సరే ఇంకా చేసి పెట్టాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి అయితే అక్కడ ఇంకా అవన్నీ అయితే ఇంక ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకైతే సింపుల్గా దోశల్లోకి అయితే ఇంక వాళ్ళ paya curry వేసుకొని తినేస్తారనమాట. ఇంకా దోశ పిండి కానీ కొంచెమే ఉంది కదా, ఇంకా వాళ్ళిద్దరికీ సరిపోద్ది. ఇంకైతే లాస్ట్ సండే ఏమో మటన్ తీసుకొచ్చుకున్నారనమాట, మా బాబు అడిగాడు అని చెప్పేసి. ఇంక మొన్న సండే మాత్రం ఈ కాళ్ళు తీసుకొచ్చుకున్నాడు. ఇంక మా husband వల్ల అయితే ఇంక ప్రతి అసలుకి సండే అంటేనే భయం వేస్తుంది అనమాట, ఇంకేమేమి తీసుకొస్తారు, ఏమేమి వెరైటీస్ తీసుకొస్తారు అని చెప్పేసి. ఇంక నా కోసంగా చికెన్ తీసుకొచ్చారు అంటే ఇంక నేనైతే ఇంకేమైతే కర్రీ ఏం ప్రిపేర్ చేసుకోలేదు, ఇంకేదో ఒకటి వేసుకొని తినేయచ్చులే అన్నట్లుగా అయితే ఇంక నేను కర్రీ అయితే ఏం చేసుకోలేదు అనమాట. మంచిగా అయితే ఉప్పు పసుపు నిమ్మకాయ అవన్నీ వేసేసి అయితే కడిగేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. సో ఇంక ఇక్కడైతే ఇంకా దోశలు వేయడం అంతా అయిపోయింది అనమాట. ఇంకా కర్రీగా అంటే ఇంక లాస్ట్లో కొంచెం సూప్గా ఉంటుంది కదా మనకైతే paya curry అంటే, ఇంకా దోశలోకి వాటిలోకి తింటానని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని కొంచెము వాటర్ అయితే వేసారనమాట. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని టూ త్రీ మినిట్స్ అలా ఉంచుకొని ఆపేసుకున్నామంటే మనకైతే paya curry అయితే రెడీ అయిపోతుంది. మీకు రెసిపీ అంతా ఏం చూపించలేదు అంటే నేనే అలా అలా ట్రై చేశాను. ఓకే ఓకే పర్వాలేదు అన్నట్లు ఉందంట టేస్ట్ అయితే, కానీ ఏం వేస్ట్ చేయలేదు అంటే తిన్నారు. ఇంక చూసా కదా మనకైతే ఇలా అయితే వచ్చిందనమాట. ఫైనల్గా paya curry అయితే ఇలా వచ్చింది. నా లైఫ్లోనే ఫస్ట్ టైం అనమాట అసలు చూడడం కానీ ఇదే నేను ఫస్ట్ టైము వింటూ ఉంటాను కానీ పాయా సూప్ అని చెప్పేసి అట్లా కానీ చూడడమే నేనైతే ఇదే ఫస్ట్ టైం అసలు. చూసే కదా ఎలా ఉందో. ఇంకా మనకి ఫస్ట్ ఉండేటప్పుడు పైన స్కిన్ ఏమి జస్ట్ బోన్స్ అన్నట్లుగా ఉండింది. మనకి మంచిగా అయితే కర్రీ అంతా ప్రిపేర్ అయిపోయేసరికి అయితే మనకి పైన స్కిన్ అది మొత్తం అయితే అలా అయితే వచ్చింది. ఇంకా ఇక్కడైతే ఇంకా మా బాబుకి తినిపిస్తే ఇంకా తను కూడా తింటూ ఉన్నాడు అనమాట. దోశ విత్ paya curry వేసుకొని సండేని అయితే వీళ్ళైతే ఇంక ఇట్లాగైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా బాబుకి అయితే కర్రీ టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి అడుగుతున్నాను. సూపర్ ఉందంట. వాడు ఇంకా పీసెస్ ఏం తినలేదులే అంటే ఇంకా జస్ట్ మనకి ఆ గ్రేవీ ఉంటుంది కదా సూపు, అందులో అలా కొంచెం వేసుకొని కొంచెం దోశ అయితే తిన్నాడు. ఇంకా కర్రీ అయితే కొంచెం ఉండిపోయింది, ఇంకా ఆప్షన్ అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ నేనైతే ఇక్కడ వాళ్ళైతే ఇంకా అవి తింటూ ఉన్నారు కదా, ఇంకా రాగి జావ తాగుదామా కదా అని చెప్పేసి అయితే ఇంకా రాగి జావ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. రోజు ఏం తాగములే అంటే ఇంకెప్పుడైనా సాటర్డే సండేస్ ఇంకా మా బాబు ఇంటి దగ్గర ఉంటారు కదా, అప్పుడైతే ఇలాగ చేస్తూ ఉంటాను అనమాట. కొంచెము టెన్ లెవెన్ ఆ టైంలో అయితే టిఫిన్ తిన్న తర్వాత తాగుతామన్నమాట. ఇంకెక్కడైతే నేను ఇంకా దోశ పిండి కొంచెం ఉంటే వాళ్ళకైతే వేసి ఇచ్చాను కదా. ఇంట్లో అయితే మనకి దానిమ్మకాయలు ఉన్నాయి అనమాట, పామగ్రానైట్స్ అయితే ఉన్నాయి. ఇంకా అయితే ఒక కాయ ఒలుచుకొని అయితే నేనైతే తినేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం సేపు అలా టీవీ చూసి అలా టైం స్పెండ్ చేసిన తర్వాత అయితే ఇక్కడ రాగి జావ అయితే కలిపించారనమాట. మా బాబు మాత్రం అస్సలు తాగడు. ఇంకెన్నెన్ని మాటలు చెప్పాలో ఇక్కడ వచ్చేసి నాన్న ఫస్ట్ తాగుతారు నువ్వు ఫస్ట్ తాగుతారు అని చెప్పేసి ఇలా ఎన్నెన్నో మాటలు చెప్పానులే అండి. ఇంకా అప్పుడు ఇంక టక టక తాగేశాడు. ఇంక ఇలా పిల్లలు ఇలా తాగుతూ ఉంటే ఇచ్చింది మొత్తం ఎంత హ్యాపీగా ఉంటుంది కదా, ఇంకెంతకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి.
అయిపోయాయి.
ఎవరు ఫస్ట్ తాగారు, డాడీయా నువ్వా?
నేను
నాన్న ఇంకా ఉన్నాయా?
కొన్ని ఉన్నాయి.
నాన్న లూజర్. ఇట్లాగాను నేనే విన్నర్.
రోజా.
ఉన్నాయి.
సో చూసారు కదండి, ఇంకా అలాగైతే ఇంకా వాళ్ళిద్దరు అలా పోటీ పెట్టుకుంటే ఇంకా అలాగైతే మా బాబు అయితే రాగిజావ అయితే తాగేశాడు అనమాట. ఇంకా ఆలోపు అయితే మేము స్నాప్డీల్లో కొన్ని మా బాబుకి అయితే షర్ట్ షర్ట్స్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. ఈ రెండు వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అయితే పడ్డాయి. టూ కలర్స్ అనమాట, ఒకటి గ్రీన్ కలర్, ఇంకోటి మనకి బొట్టు కలర్ అంటాం కదా, ఆనియన్ కలరు అదనమాట. ఇంకా ఈ టూ షర్ట్స్ అయితే ఆర్డర్ చేసాము, స్వెట్ షర్ట్స్ టైప్ అనమాట. బాగున్నాయి క్వాలిటీ అయినా. ఇంకా ఈచ్ వన్ వచ్చేసి మనకి టూ సిక్స్టీ అలా అయితే పడింది. ఇంక టూ సిక్స్టీ కన్నా షర్ట్ ఏం వస్తుంది అని చెప్పేసి అయితే ఉంచేసుకున్నాము. క్వాలిటీ అయితే బాగుందన్నమాట. అంత మరీ సూపర్ అని చెప్పను కానీ ఒక ఫైవ్కి అయితే ఒక ఫోర్ రేటింగ్ అయితే ఇవ్వచ్చు, పర్వాలేదు బాగానే ఉన్నాయి అనిపించాయి. ఇంక ఇవైతే ఇలా ఉన్నాయి అనమాట, కరెక్ట్ సైజు. ఇంకా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయితే మేము ఆర్డర్ చేస్తాం అనమాట. షర్ట్స్ అవన్నీ అయితే కరెక్ట్గా సరిపోయి కొంచెం లూజ్గా ఉన్నాయి. మనకి ఈ ఏజ్లో పిల్లలకి ఎక్కువ కాస్ట్లు పెట్టి అలా దాచేయడం ఎందుకండి, కొంచెము తక్కువ ప్రైజెస్లో తీసుకుంటే మనకి వాళ్ళు వేసుకున్న రోజులు వేసుకున్న టైట్ అయితే ఇంక తీసి పక్కన పడేయచ్చు కదా. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువ కాస్ట్లో కొనడం అయితే పిల్లలకి బట్టలు నాకైతే ఇష్టం ఉండదు. మా వారు మాత్రం ఎక్కువ నచ్చుతాయి కదా, ఎక్కువ రేటు ఉన్నా సరే ఇంకా తీసేసుకుంటూ ఉంటాడు. ఇంకా అలా ఉంటుంది మా ఇంట్లో అయితే. ఇంకా అక్కడైతే ఆఫ్టర్నూన్ చెప్పాలంటే లంచ్ అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు. అలా చూస్తుండగానే క్లైమేట్ అంతా కూల్ కూల్గా ఉండింది. ఇంకా అలా చూస్తుండగానే టైం అంతా అయిపోయింది అనమాట. మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఇక్కడ మా ఇంటికి దగ్గరలో మనకి టెంపుల్ ఉందన్నమాట, లక్ష్మీనారాయణ టెంపుల్ అయితే ఉంది. ఇంకా ఆ టెంపుల్కి వచ్చేసి ఇంకా మా ఇంటికి అయితే వచ్చారనమాట. మధ్యాహ్నం కొద్దిసేపు ఉండేసి అయితే వెళ్ళారు. టైం ఇంకా లెవెనే కదా, వండుకోవచ్చు అన్నట్లుగా అయితే ఉన్నాను. తీరా చూస్తే టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకెవరికి ఆకలిగానే ఏం వేయలేదు. ఇంకా పామగ్రానైట్స్ ఉందని సారీ ఇంకా రాగిజావ అయితే తాగేసాము. ఇంకా దానిమ్మకాయలు ఒక రెండు ఉండి ఇంకా ఒలుచుకొని తినేసామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇంకేం ప్రిపేర్ చేసుకోలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ కానీ ఇంకేం పడుకోలేదన్నమాట. ఒక ఫోర్కి త్రీ థర్టీకి అలాగైతే ఇక్కడ మంచిగా అయితే చికెన్ అంతా మ్యారినేట్ చేసి పెట్టేసాను వన్ అవర్ ముందే. ఇక్కడ మంచిగా chicken pakodi అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పాను కదా, కొంచెం మనకి బోన్ పీసెస్ అన్నీ తీసి పెట్టేసి ఇలాగ మనకి మెత్తగా ఉంటుంది కదా, ఇవైతే మ్యారినేట్ చేసి పెట్టేసి అయితే ఇక్కడ chicken pakodi అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా బోన్ పీసెస్ అన్నీ ఇంకా తీసి పెట్టేసాను అనమాట. ఇంక పక్క రోజు ఇంకేమైనా కర్రీలా ప్రిపేర్ చేసుకోవచ్చులే అని చెప్పేసి అయితే ఇక్కడ chicken pakodi ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక సైడ్కి ఆనియన్ అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. చూసా కదా, మనకైతే జస్ట్ ఒక టూ రౌండ్స్కి అయితే ఇవి మంచిగా అయితే అయిపోయాయి. కొంచెమే ల్యాండ్, ఇంకెక్కువైతే ఏం చేసుకోలేదు, మేము ముగ్గురమే కదా, కొంచెమే అనమాట. ఇంకా రీస సారీ ఇంకెప్పుడు ప్రిపేర్ చేయాలి, మనం ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంక ఇలాగైతే ఆనియన్, లెమన్, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ కానీ అయితే ఇంకా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసి అయితే వేసుకున్నాను. కొంచెం స్పైసీ తక్కువగానే చేసాను అండి, ఇంకెందుకంటే మా బాబు కానీ తినాలి కదా అందుకని చెప్పేసి అయితే కొంచెం స్పైసీ తక్కువ వేసి ప్రిపేర్ చేశాను. అంత స్పైసీగా కావాలనుకుంటే మనం పచ్చిమిర్చి కానీ పెట్టాను కదా, ఇంకా అదైతే తినొచ్చు అన్నట్లుగా కొంచెం స్పైసీ అయితే తక్కువ వేసాను. ఇంకా మా బాబు మాత్రం చేసేటప్పటి నుంచి అయితే ఇంక ఇలాంటి కొంచెం స్నాక్ ఐటమ్స్ అయితే కొంచెం బాగా తింటాడు అనమాట. అది కాక చికెన్ కదా, నాన్ వెజ్ లవర్ అనమాట మా బాబు. చెప్పాలంటే చికెన్ అదైతే కొంచెం ఎక్కువగానే తింటాడు. కొంచెం మసాలా ఉండింది అనుకోండి ఇంకా ఆ రోజైతే ఫుడ్ తినడంలో ఏమి ఇబ్బంది పెట్టాడు అనమాట. పెట్టినట్లుగా ఇంకా హ్యాపీగా తినేస్తాడు. ఇంకా చికెన్ అంటే ఇంకా chicken pakodi కదా, ఇంకా అలాగే ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి నేను ప్రిపేర్ చేస్తూ ఉంటే అక్కడ వెయిటింగ్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా chicken pakodi తినేసాము. ఇంకా మా బావ అయితే ఇంకా కొంచెం టైం అయిపోయిన తర్వాత ఇంకా ఆకలి వేస్తుంది అని చెప్పేసి అన్నాడు. ఇంకా టీ పెట్టి కూడా మర్చిపోయామన్నమాట. ఇంకా యాక్చువల్గా ఇంకా chicken pakodi తిన్నాం కదా, ఇంకా టీ పెట్టడం అయితే మర్చిపోయాను. ఇంక నేను చపాతీకి మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇంక పక్కన అయితే ఇంక మా వారు వచ్చేసి ఇంకా టీ పెడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా అందులోకి ఇంకా అల్లము ఇలాచి అవన్నీ అయితే మంచిగా దంచేసి అయితే వేస్తున్నాడు. ఇంకా టీ అయితే ఒక సైడ్ కాగుతూ ఉన్నాయి. ఇంకా ఈ లోపల నేనైతే ఇంకా పుల్కాలు చేద్దాంలే అని చెప్పేసి అయితే ఇంకా మనకి చపాతీకి పుల్కాకి డిఫరెన్స్ ఏమి ఉండదు కదా. చపాతీకి అయితే మనము ఆయిల్ వేసి మంచిగా టూ సైడ్స్ అయితే మంచిగా మనము రోస్ట్ చేసుకుంటాము, ఫ్రై చే సారీ కాల్చుకుంటాము. ఇంక మనకి పుల్కా కంటే ఇంకా ఆయిల్ వేసుకోకుండా కాల్చుకుంటాం కదా. సేమ్ ఇద్దరు రెండింటికి అయితే మనకి ఒకటే పిండి సరిపోతుంది కదా. ఇక్కడైతే పుల్కాలు చేద్దామని చెప్పేసి అయితే మంచిగా పిండి అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. మనం టీ లాగే అంతసేపు అయితే మనకి పిండి అయితే మంచిగా నానిపోతుంది కదా. మనకి నానిపోతే కొంచెం చపాతీలు అవన్నీ కొంచెం సాఫ్ట్గా వస్తాయి కదా. ఇంకా అందుకని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఈలోపు మనకైతే టీ అయితే మంచిగా కాగిపోయాయి. చూసారు కదా, బయట అయితే చాలా చల్లగా ఉందన్నమాట. మీరు చూసారు కదా, వర్షం పడుతూ అలా ఉంది. సండే రోజు మొత్తం అలానే ఉండింది. ఇంక ఇలా వేడివేడిగా chicken pakodi తినేసాం కదా. ఇప్పుడు టీ అయితే తాగుతాము. ఇంకా టీ తాగేసి ఇంక ఈరోజు టీ అయితే ఇంకా మా బాబు కానీ తాగుతానని చెప్పేసి అన్నాడు. అంటే తాగాలి అంటే ఇంకా జస్ట్ తాగడాలి అన్నట్లుగా అయితే అడుగుతాడు. మేము తాగుతుంటాం కదా. కొన్ని అయితే పోసి ఇచ్చామంటే ఇంకా అక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత అయితే ఇంకా అలా తాగేస్తాడు. మేమిద్దరం పోసుకొని ఇంకా లాస్ట్లో కొంచెం ఉంటే ఇంకా మా బాబుకి అయితే ఇంకా ఇచ్చేస్తాను అనమాట. ఇంకా అలాగైతే టీ అయితే తాగుతాము. ఇంకా ఆ రోజు టీ అయితే చాలా బాగుంది. ఇంకెందుకంటే నేను పెట్టలేదు కదా. ఇంకా అంతే కదండి, ఇంక మనం చేసుకుని మనం తాగాలంటే అంత అనిపించదు కదా. పక్కన వాళ్ళు చేసి పెడితే మనం తింటుంటే ఆ కిక్కే వేరు కదా. ఇంకా అలాగైతే ఇంక టీ పెట్టి చాలా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది టీ స్మెల్ అయితే. మంచిగా ఇలాచి అల్లం అవన్నీ వేసి పెట్టుకున్నాం కదా, హ్యాపీగా టీ అయితే తాగేసాము. నెక్స్ట్ ఇక్కడైతే కొద్దిసేపు నెంబర్ షాప్ అంటే ఇక్కడ చార్ట్ అయితే ఇలాగ మనకి మంచిగా ఇలాగా స్టిక్ చేసేసామన్నమాట ఇక్కడ చార్ట్ని. ఇంకా ఇక్కడ నెంబర్స్ అయితే చెప్తూ ఉన్నాడు. నెంబర్స్ చెప్ప రాయడానికి మాత్రం మొత్తం రాస్తాడులే అండి. ఇంకా మనకి వన్ తర్వాత two twenty one twenty two అలా ఉంటాయి కదా, వన్ బై వన్ మొత్తం రాస్తాడు. కానీ చెప్పమంటాను అక్కడక్కడ మిస్టేక్స్ చెప్తూ ఉంటాడు. ఇంకా అందుకని చెప్పేసి ఈ మధ్య అయితే రాపియడం కొంచెం తగ్గించేసాను నెంబర్స్. ఇంకా అలాగైతే స్టిక్ చేస్తాం కదా, ఇంకా అక్కడ చెప్తూ ఉంటాడు అనమాట. ఇంకా వాళ్ళైతే ఇంకా అక్కడ చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకా అందులో ఇక్కడైతే పుల్కాలు కాలుద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాను. ఫస్ట్ అయితే ఒక టూ అయితే ఇంకా మా బాబుకి కా ఇచ్చేసాను అండి. ఇంకా మా వారైతే ఇంకా తినిపిస్తూ ఉన్నాడు. ఇంక నెక్స్ట్ ఇక్కడ మాకు అయితే ప్రిపేర్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇంక టైం అయితే ఒక సెవెన్ లే అండి, సెవెన్ అయితే అవుతుంది అంతే. ఇంక ఇప్పుడు సెవెన్కి మేమైతే ఇంక డిన్నర్ కానీ ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. ఇంక మా బాబుకి ప్రిపేర్ చేశాను కదండి, ఇంక ఇవన్నీ తుడుచుకోవడం పెట్టుకోవడం ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఇంక ఒకేసారి అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా ఒక సైడ్ అయితే ఇంకా పుల్కాలు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను కదా. ఇక్కడ నేను చూసారు కదా, మనకి చపాతీ రుద్దుతాం కదా పీట, మనకి ఆ స్టిక్ అది మొత్తం అయితే ఇలాగా మనకి డీమార్ట్లో ఏమైనా కొంచెం గ్రాసరీస్ ఎక్కువ తెచ్చుకున్నామంటే ఫైవ్ కేజీ కవర్ అది వస్తుంది కదా, ఇంకా అందులో అయితే పెట్టేసి స్టోర్ చేసుకుంటాను. మనకి ఇలా పెట్టుకుంటే ఇంకా ప్రతిసారి క్లీన్ చేసుకోవడం అంత అవసరం అయితే ఏమి ఉండదు కదా, మనకి కవర్లోనే ఉంటుంది కాబట్టి హ్యాపీగా తీసుకొని యూస్ చేసేసుకోవచ్చు. మళ్ళీ అయిపోయిన తర్వాత ఇంకా ఆ కవర్లోనే పెట్టేసుకొని పెట్టుకుని మనకి చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే పుల్కాలు కానీ అయితే ఇంక లాస్ట్లో అయితే కాలుస్తూ ఉన్నాను. ఇంకొకసారి మా బాబు అయితే ఇంక తింటూ ఉన్నాడు అనమాట. ఇక్కడ చూస్తే కదా మనకి డైరెక్ట్గా ఇలా ఫ్లేమ్ పైన పెట్టద్దు అంటారు, కానీ ఎందుకంటే ఇంక ఇవాళ పుల్కాలు కదా ఒక్కసారికి ఏమవుతుంది అన్నట్లుగా అయితే ఇక్కడైతే స్టవ్ మీద అయితే పెట్టాను. చూస్తే కదా మనకైతే మంచిగా పొంగాయండి పుల్కాలు అయితే. చూస్తే కదా ఇలాగ మనం ఏమైనా రెసిపీ చేసేటప్పుడు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందంటే, మంచిగా వచ్చిందంటే ఆ హ్యాపీనెస్ వేరు కదండి. ఇంక ఇలాగైతే పుల్కాలు అయితే కాలుస్తూ ఉన్నాను. చాలా బాగా వచ్చాయి అనమాట, చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. మంచిగా టూ సైడ్స్ అయితే మనకి మంచిగా పొంగాయి అనమాట, ఆయిల్ ఎగిపోయినా కానీ. ఇంక ఇదనమాట ఇంకా పుల్కా చేస్తూ ఉన్నాను. ఇంకా చికెన్కి ఇందాక పకోడీ చేశారు కదండి, ఇంకా అదైతే ఇంకా దోశల్లోకి ఇంకా చికెన్ కర్రీస్ ఎప్పుడైనా చేసుకుంటే ఉంటుంది అన్నట్లుగా అయితే ఇంక సైడ్కి తీసి పెట్టేస్తూ ఉన్నాను. ఇంక ఈ పుల్కాల్లోకి ఏంటంటే ఇంకా కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఏం చేసుకోలేదు కదా, ఇంకా కర్రీ అలానే ఉండిపోయింది అనమాట. వాళ్ళకైతే మార్నింగ్ paya curry చేసాం కదా, పాయా సూప్లా కొంచెం గ్రేవీ టైప్లో ఇంకా అదైతే ఉంది. ఇంకా పుల్కాల్లోకి అయితే బాగుంటుంది అనమాట అది. అంటే నాకు కూడా తెలియదులేండి, ఎవరో చెప్తే విన్నాను. ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే కర్రీ అయితే ఏం చేయలేదు. ఇంకా వాళ్ళైతే ఇంకా paya curry వేసుకొని తినేస్తారు. ఇంకా నా విషయానికి వచ్చామంటే హనీ ఉందనమాట, హనీ వేసుకొని నేను తినేస్తాను. ఇంకెప్పుడైనా ఇలానంటే కొంచెం కర్రీ కొంచెం సరిపోకపోయినా అలా ఉన్నప్పుడు ఇంకా నేనైతే హనీ వేసుకొని తింటాను. మా బాబు కానీ ఇంకా అప్పుడప్పుడు హనీ వేసుకొని రోల్ చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తాను అనమాట చపాతీలు అయితే. ఇంకా చపా సారీ పుల్కాలు అయితే చేయడం అంతా అయిపోయింది. చూస్తా కదా మనకైతే మంచిగా పొంగి కదా, చాలా సాఫ్ట్గా వచ్చాయి లేయర్స్ లేయర్స్గా అయితే. ఇంక ఇదనమాట మనకి ఈ రోజుటి vlog అయితే. ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇంకా అంతా అన్నీ చేయడం అయిపోయింది. మేము అయితే ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసేస్తాము. ఇలా కొంచెం హనీ వేసేసుకొని తిన్నామంటే ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేయకపోతే బాగుంటుంది అనమాట. హనీలో ఇలా చపాతీ పుల్కా కానీ ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇక్కడైతే నేను డిన్నర్ అయితే ఇంక కంప్లీట్ చేస్తాను. ఇంకా ఆల్రెడీ మా వారు తింటూ ఉన్నాడు అనమాట. ఇంక మా బాబుకు పెట్టేశాడు కదా, ఇంకా ఒకేసారి అయితే ఇంకా తను కానీ తినేస్తూ ఉన్నాడు. ఇంకా వీళ్ళిద్దరు అయితే ఇంక ఇలాగ మా బాబు చేత మసాజ్ చేయించుకుంటూ ఉన్నాడు. ఇంకా వాడు మాత్రం ఇంక ఇలాగా జుట్టు పెరుగుతూ ఇంక ఇలాగైతే ఇంక వాళ్ళిద్దరు ఆడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీకైతే వంటగా చూపిస్తాను చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఇంకా హడావిడిగా మొత్తం చేశాను కదా, ఇంక ఈ షింకు నిండా అంట్లు, జస్ట్ ఇవి ఇందాక పకోడీ చేసుకున్నాం కదా ఈవినింగ్ టీ తాగిని అవి ఇప్పుడు డిన్నర్ చేసినవేనమాట. ఇంక ఇన్ని అయితే ఉన్నాయి. ఇంకా గ్యాస్ స్టవ్ కానీ చూసా కదా మనకైతే ఇంకా ఎలా ఉంది ఇక్కడ మొత్తము. ఇంక ఇదంతా క్లీన్ చేసి పనుకున్నామంటే మనకి ఈ రోజుకైతే ఇంకా ఎండ్ అనమాట, ఇంక ఎండ్ అయిపోతుంది. ఇంక ఇదనమాట మనకి ఈ రోజు vlog అయితే. ఇంక ఈ vlog మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్ చేసేయండి. అలానే ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు bye friends, bye bye, thank you for watching.